Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే కొంతవరకు మీకు తమ్నేల్ చూస్తే అర్థమై ఉండొచ్చు, కానీ నేను ఇక్కడ ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ ఈ వీడియో చాలా వైరల్ అయింది.
చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్. ఈడ నా పరిస్థితి ఇట్లుండాది.
ఇప్పుడు తనను తను ఎక్కడున్నారో ఏంటో తెలుసుకోవడం జరిగింది.
నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్.
తనని సేఫ్గా ఇండియా పంపించే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి.
ఈ కోవిడ్ నుంచి నన్ను బయటపడేయండి సార్.
నేను వీడియో చేయడం లేట్ అవుతుంది, ఏమనుకోకండి.
నాకు చెప్పిండే పని వచ్చేసి వేరే, ఇక్కడ చేపిస్తాండే పనులు వేరే.
కాకపోతే ఎంతో కొంత నాకు తెలిసినంత కూడా నేను చెప్పాలని అనుకుంటున్నా కాబట్టి వీడియో చేస్తున్నా. నాకు టైం కుదరక నేనైతే ఈ వీడియో చేయలేకపోయాను, లేకపోతే నిన్నే చేసి ఉండాల్సిందనమాట.
ఎవరికి అడిగినా నాకు పట్టించుకోవడం లేదు సార్. నా వల్ల కావడం లేదు.
ఇప్పుడు చేస్తున్నాను, లేట్ అయింది. ఆల్రెడీ ఆ వీడియో అయితే వైరల్ అయిపోయింది. బట్ నేను ఈ వీడియో గురించి ఏం చెప్పాలనుకుంటున్నాను అయితే మీకు చెప్తాను, వినండి. నేను వీడియోస్ మొదలెట్టినప్పటి నుంచి కూడా ఒకటే చెప్తున్నా, ప్లీజ్ దయచేసి గల్ఫ్కి రాకండి తొందరపడి, గల్ఫ్కి రాకండి తొందరపడి, ఎవరిని పడితే వాళ్ళని నమ్మొద్దు, దయచేసి అర్థం చేసుకోండి. డబ్బు మీద ఆశతో పరిగెత్తుకుంటూ వెనక ముందు ఆలోచించకుండా ఎవరు పడితే వాళ్ళు చెప్పింది నమ్మేసి ఈ గల్ఫ్కి పరిగెత్తుకుని రావద్దని నేను ఫస్ట్ నుంచి చెప్పుకుంటూనే వస్తున్నా. అది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. కాకపోతే ఎవరికి నచ్చడం లేదు నేను చెప్పేది. దయచేసి ఒకసారి అర్థం చేసుకోండి. చూశారు కదా ఆ వీడియో, తను ఎంత బాధపడుతున్నాడో, తను ఎలా ఏడుస్తున్నాడో మీరు చూశారు కదా. ఆ వీడియో ఇంతకు ముందు కూడా చూసే ఉండొచ్చు, బట్ ఇప్పుడు నేను చెప్పేదాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి కాబట్టి వీడియో చూశారు కదా, ఇప్పుడు దీని గురించి మాట్లాడతాను. తను అంత బాధపడుతూ వీడియో చేసి వీడియో అప్లోడ్ చేస్తే ఆ వీడియోని చాలామంది మళ్ళీ షేర్ చేశారనమాట. వాళ్ళ వాళ్ళ ఛానల్స్లో షేర్ చేసి తన బాధని అందరికీ తెలిసేలాగా చెప్తున్నారు. కానీ కొంతమంది ఆ వీడియోస్ కింద కామెంట్స్ ఎలా పెడుతున్నారు, ఎందుకు పోయావురా, దేనికి వెళ్ళావురా, అనుభవించు, అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తారు తెలుసుకోకుండా, ఇప్పుడేం బాధపడతారు అని కొంతమంది అంటే, ఇంకొంతమంది నీకు ఇంకా అక్కడ అలవాటైనట్లేదు, అలవాటైపోద్దిలే చిన్నగా, ఎడారిలో ఉన్నావు కదా, ఎంజాయ్మెంట్ లేకపోయేసరికి కష్టంగా ఉందేమో నీకు, బయట అమ్మాయిలతో తిరగడానికి లేక నువ్వు అంత ఇబ్బంది పడుతున్నావు, అందుకని వచ్చేయాలనుకుంటున్నావు, అదే ఆ ఎంజాయ్మెంట్ ఉంటే నీకు ఇంత ఇదయ్యేది కాదు అని చెప్పేసానని కింద కామెంట్ చాలా వల్గ వల్గర్గా అనేది పెడుతున్నారనమాట కామెంట్స్. అసలు తన వయసు ఏంటి, తను ఎంత బాధపడుతూ ఆ వీడియో చేశాడో, ఎంత ఏడుస్తూ వీడియో చేశాడో అని ఎవరికి లేదు. ఉంది కొంతమందికి మంచిగా ఆలోచించేవాళ్ళు, కానీ వల్గర్గా ఆలోచించి వల్గర్గా కామెంట్ చేసేవాళ్ళు మాత్రం తనని అలా పెడుతున్నారు. మళ్ళీ చెప్తున్నా, వీలైనంత వరకు మీరు రాకుండా ఉండడానికి చూడండి గల్ఫ్కి. లేదు మాకు చాలా సమస్యలు ఉన్నాయి, మా లైఫ్ అక్కడికి వెళ్తే బాగుంటుందేమో కొంచెమైనా అని చెప్పేసి అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఎంత కష్టమైనా మేము భరిస్తాము, ఇక్కడ చేసుకోవట్లేదా, ఇక్కడ అవమానాలు పడట్లేదా అని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా ఆలోచించే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, మీరు రావాలనుకుంటే రండి, కాదని నేను అనను. కాకపోతే అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీకు తెలిసిన మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీరు ఎంతో నమ్మకస్తులు అని నమ్మిన వాళ్ళు కానీ ఎవరైనా ఈ గల్ఫ్లో ఉంటే వాళ్ళు వర్క్ చేస్తున్న వాళ్ళ ఇంట్లోకి మిమ్మల్ని తీసుకుంటే, వీసా తీస్తే వెళ్ళండి, ఎంతో కొంత మీకు న్యాయం అనేది జరుగుతుంది. ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళు సాల్వ్ చేస్తారు. బయట వ్యక్తుల్ని కానీ, తెలియని వ్యక్తుల్ని కానీ, సోషల్ మీడియాలో పరిచయమైన వ్యక్తుల్ని కానీ, ఏజెంట్స్ వాళ్ళని కానీ ఎవరిని నమ్మి, వాళ్ళు చెప్పే మాటలు నమ్మి, డబ్బుకి ఆశపడి, మీకున్న కష్టాలను బట్టి, మీకున్న బాధలను బట్టి, మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ని బట్టి మీరు వచ్చేయడానికి సిద్ధపడకండి. దయచేసి డబ్బు కోసం అయితే మెయిన్ ఆలోచించకండి. ఎందుకంటే ఎంత సంపాదించినా సరే మనం జాగ్రత్త చేసుకుంటే అది ఎక్కడైనా మనం జాగ్రత్త చేసుకోవచ్చు. వేస్ట్గా ఖర్చులు ఉంటే మాత్రం అది ఎక్కడ కష్టపడినా వేస్ట్గానే అయిపోతుంది. కాకపోతే ప్రాబ్లమ్స్ అనేవి గల్ఫ్లో చాలా ఎక్కువ ఉంటాయండి. దయచేసి అర్థం చేసుకోండి నేను ఎందుకు చెప్తున్నాను. నాకేమీ ఇక్కడేమి ఓ లక్ష లక్షలు లేకపోతే వేలు వేలు మిగిలిపోవండి. మనం ఎక్కడ కష్టపడినా సరే మనకు మిగిలేది మనం మిగిల్చుకోవడానికి ట్రై చేస్తే అది ఎక్కడైనా సరే మిగులుతుంది. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పే మాటలకి చాలామంది మోసపోతున్నారు. చాలామంది అంటారు అక్కడికి వెళ్ళి మేము ఇల్లులు కట్టాము, పెళ్ళిళ్ళు చేసాము, పిల్లల్ని చదివించుకుంటున్నాము, మా లైఫ్ చాలా బాగుందని చాలామంది చెప్తారు.
మేబీ జరుగుండొచ్చు, కాదని నేను అనను. కానీ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళందరికీ కూడా జీతం అనే దాన్ని కూడా ఆలోచించుకోండి. ఎంత మిగులుతుంది ఏంటనేది ఆలోచించండి. వాళ్ళ లైఫ్ అలా సెటిల్ అయ్యింది అంటే వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఇక్కడ కష్టపడుతున్నారో ఆలోచించుకోండి. ఒకటండి, మనం ఇక్కడికి వచ్చిన తర్వాత నార్మల్గా ఉండే కష్టాలుండి మనం ఏదైనా చేసుకోగలము అనుకుంటే చేసుకోగలుగుతాం. కానీ కొంతమంది కష్టాలని భరించలేని వాళ్ళు చాలామంది ఉంటారు. చెప్పుకోలేక ఇతనిలాగా ఇప్పుడు ఇతనంటే చెప్పాడు కాబట్టి ఈ వీడియో వైరల్ అయింది కాబట్టి ఇక్కడున్న ఇండియన్ ఎంబసీ వాళ్ళు స్పందించారు. అలానే వెంటనే మన ఇండియన్ గవర్నమెంట్లో ఉన్న మంత్రి అయిన నారా లోకేష్ గారు స్పందించారు కాబట్టి ఆయన ప్రాబ్లమ్స్ ఏంటని తెలుసుకుని ఆయన దగ్గరికి చేరుకుని ఆయన్ని తొందరగా ఇండియాకి పంపించే అవకాశం అయితే మనకి ఇప్పుడు జరుగుతుంది, ఆయనకి జరుగుతుంది. కానీ అందరికీ అలా జరగదండి. ఎందుకంటే అందరూ అలా చెప్పుకోలేరు. చాలామంది భయపడి చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా ఎడారిలో చాలా కష్టాలు పడే వాళ్ళు కూడా ఉన్నారండి గల్ఫ్లో. అందరికీ సెట్ అవ్వదు. కొంతమందికి మంచి జరుగుతుంది, కొంతమందికి అయితే చాలా అన్యాయమే జరుగుతుంది. కొంతమంది చాలామంది మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఇలాగా కష్టాలని భరించలేక ఎవరికి చెప్పుకోలేక ఇంటికి వెళ్ళాలంటే డబ్బులు కట్టాల్స్తే డబ్బులు కట్టాల్సి వస్తే ఆ డబ్బులు కట్టలేక ఇంటికాడ వాళ్ళని ఇబ్బంది పెట్టలేక చాలామంది సూసైడ్ చేసుకుని ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఇక్కడ చాలామంది ఉన్నారండి. అవి కొన్ని బయటకు వస్తే కొన్ని బయటికి రాలేదు. అలాంటి విషయాలు చాలా జరుగుతాయి ఇక్కడ. మనం అందుకనే వచ్చే ముందు ఒకటికి పది సార్లు, పదికి వంద సార్లు ఆలోచించుకుని ఒక మంచి నిర్ణయం తీసుకుంటే అది మన లైఫ్కి బాగుంటుందండి. కష్టం అనేది ఎక్కడైనా ఉంటుందండి. మనం కష్టపడుకునే వాళ్ళకి కష్టం ఎక్కడైనా ఉంటుంది, కాదని నేను అనను. కానీ దేశం కానీ దేశం వచ్చి మనం మనం నార్మల్గా పడే కష్టాల కన్నా కూడా ఎక్కువ ఉంటే అది ఎవరైనా తట్టుకోవడానికి చాలా కష్టం. ఎందుకంటే మనం మనుషులం, దేవుళ్ళం కాదు. మనిషికి తట్టుకోగలిగిన కష్టాలుంటే తట్టుకోగలరు, కానీ కష్టాన్ని మించిన కష్టాలు ఉంటే ఎవరు తట్టుకోలేరండి. అందుకనే మీరు పూర్తిగా వివరాలు తెలుసుకోండి. ఇక్కడ అన్ని జరుగుతుంది. ఇప్పుడు ఇంత జరిగినా సరే ఎవరు కూడా దాన్ని సీరియస్గా తీసుకోరు. మెయిన్ ఏంటంటే డబ్బు. ఇక్కడ ఉండే వాళ్ళు కొంతమంది చూపించే డబ్బు ఆశ వల్ల, కొన్ని మంచి మాటలు చెప్పడం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. నమ్మేసి వచ్చేసి ఇక్కడ మోసపోతూ ఉంటారనమాట. తెలుసుకోండి ముందు, మీరు అన్నీ తెలుసుకో. ఇక్కడ గురించి అన్నీ తెలుసు కాబట్టి ఏదో చెప్పి కొంతవరకైనా మన వాళ్ళకి తెలిసేలా చేద్దామని నేను ఎంతో ప్రయత్నించి ఇక్కడ జరుగుతున్న వాటి గురించి తెలియచేయాలని అనుకుంటే నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు. నేనేదో రావద్దని చెప్పడం వల్ల నాకేదో లాభం వచ్చేస్తుందని అనుకుంటున్నారేమో తెలియదు. గ్రహించుకోవాల్సింది ఒకటేనండి, రావద్దు ఇక్కడికి, ఇక్కడికి వచ్చి కష్టాలు పడొద్దు, ఎవరిని పడితే వాళ్ళని నమ్మేసి వచ్చి మోసపోవద్దని చెప్పడం వల్ల నాకేం కలిసి రాదండి. ఇక్కడికి రండి, ఇక్కడ ఎంతో కొంత మాలా సంపాదించుకోండి, మేము ఇల్లు ఇల్లు కట్టుకున్నాము, పెళ్ళిళ్ళు చేసాము, లేకపోతే ఇలాంటి మంచి మాటలు చెప్పి వీసా తీసే వాళ్ళకి లాభాలు ఉంటాయండి. నాలాగా ఇక్కడ జరుగుతున్న అన్యాయాల గురించి కానీ, మోసపోతున్న జనాల గురించి కానీ, ప్రాణాలు కోల్పోతున్న వారి గురించి కానీ చెప్పి ఇక్కడికి రావాలనుకునే ఆలోచన ఎంతో కొంత మాన్ మాన్పించాలనేదే నా ఆలోచన అండి. వాళ్ళు రాకుండా ఉంటే వాళ్ళ లైఫ్ ఇండియాలో ఉన్నంత వరకు ఉన్నదేదో తింటారు, ఉన్నదంతా సరిపెట్టుకుంటారు. నేను ఒకటి కాదండి, మూడు కంట్రీలు చూశాను. మూడు కంట్రీలు రకరకాల కష్టాలను చూశాను. నేను ఎన్నో అనుభవించాను. నా కొంత ఎక్స్పీరియన్స్ వల్ల, నేను పడిన కష్టాల వల్ల నేను చెప్తున్నాను. కానీ జనాలకు అది అర్థం కావట్లేదు. మన వాళ్ళ మంచి కోసమే చెప్తున్నానండి, నా స్వార్థం ఏం లేదు ఇందులో. మన వాళ్ళు మన ఇండియాలోనే ఉండి అక్కడే ఉన్నదేదో కష్టపడుకుని క్షేమంగా ఉంటారనే ఆలోచన తప్ప నాకు ఇంకేం లేదు. జాబ్స్ కాదండి, లేబర్స్గా వచ్చే వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చండి, మూడు కంట్రీస్ అయితే నువ్వు వెళ్ళావు, నువ్వు సంపాదించుకున్నావు, నువ్వైతే బాగానే సంపాదించుకున్నావు, జనాలకైతే రావద్దని చెప్తున్నావు, దాంట్లో స్వార్థం ఉండే ఉంటుందని మీరు అనుకోవచ్చు. మూడు కంట్రీస్ వచ్చాను కాబట్టి రకరకాల ప్రాబ్లమ్స్ తెలుసుకున్నాను, కొన్ని చూశాను, కొన్ని నా అనుభవంతో నేను పడ్డాను కాబట్టి చెప్తున్నానండి. మూడు కంట్రీస్ ఎందుకు వెళ్ళావని మీకు డౌట్ రావచ్చు. ఇన్ని కష్టాలు పడినప్పుడు నువ్వైతే ధైర్యంగా వెళ్ళావు అని. నేను ఇండియాలోనే చాలా కష్టాలు పడ్డాను, కష్టం విలువ బాగా తెలుసండి నాకు. ఇక్కడికి రావడానికి నా ఇష్టపూర్వకంతో అయితే నేను రాలేదు, నా ప్రాబ్లమ్స్ వల్ల. అలాగే ఇక్కడ ఉండే కొంతమంది చెప్పే మాటలు, అది నా అది కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది చెప్పే మాటల్ని బట్టి నేను నమ్మి మోసపోయానండి. అలా అని నేనేమి బాగా ఇబ్బందులు పడుతున్నానని చెప్పను. ఇంట్లో మనుషులు మంచి వాళ్ళైనా పని కష్టం ఉండొచ్చు, పని తక్కువ ఉంటే మనుషులు మంచి వాళ్ళు కాకపోవచ్చు. ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఇవన్నిటిని మనము రెండు సంవత్సరాలు భరించాలి. మధ్యలో వెళ్ళిపోవాలి అంటే డబ్బులు కట్టి వెళ్ళాలి. డబ్బులు కట్టందే మధ్యలో నుంచి పంపించరండి. ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకనే నేను ఎంతో కొంత మన వాళ్ళకి తెలియచేయాలి, అందరూ డబ్బు గురించి ఇక్కడ చెప్పే వాళ్ళ మాటలు నమ్మేసి మోసపోకూడదనే ఉద్దేశంతో ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చెప్తుంటే నేనేదో స్వార్థంతో చెప్తున్నాను అనుకుంటున్నాను. డబ్బు మీద ఉన్న ఆశతో అందరూ వచ్చేస్తారండి ఇక్కడికి. డబ్బు మీద ఆశ అంటే ఎవరికి ఉండదు చెప్పండి. ఇక్కడ చెప్పే వాళ్ళ మాటలు నమ్మి మోసపోతూ ఉంటాం అనమాట. సో దానివల్ల నేను కూడా సేమ్ అలానే మా ఫ్యామిలీ మెంబర్స్ కొన్ని విషయాలు చెప్పడం వల్ల, ధైర్యం చెప్పడం వల్ల నాకు రావడం అనేది జరిగింది. కానీ ఎక్కడికి వెళ్ళినా సరే నాకంటూ కూడా అంత మంచి ఏం జరగలేదండి. మనుషులు మంచి వాళ్ళు అయితే పని ఎక్కువ ఉండడము, పని తక్కువ ఉంటే మనుషులు మంచి వాళ్ళు కాకపోవడము, ఇలాంటివి జరిగాయి అనమాట. కాకపోతే కష్టం చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది కాబట్టి అలాగే ఓర్చుకుంటూ భరించుకుంటూ చేసుకుంటున్నాను. ఇలా భరించలేని వాళ్ళు చాలామంది ఉంటారు. కొంచెం కష్టాన్ని కూడా భరించలేని వాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళు ఏంటంటే తట్టుకోలేక సూసైడ్ అటెంప్ట్స్ అనేవి చేస్తూ ఉంటారనమాట. సో అందుకనే చెప్తున్నా, వచ్చే ముందు ఒకసారి ముందే కానీ ఆలోచించుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఉన్న ఇంట్లోకి తీస్తేనే వెళ్ళండి తప్ప బయట ఎవరిని నమ్మొద్దు. ఏజెంట్స్ వాళ్ళని అస్సలు నమ్మొద్దు. ఈ రోజుల్లో చాలా మోసాలు జరుగుతున్నాయి. దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఆడవాళ్ళకన్నా కూడా మగవాళ్ళకి ఇంకా చాలా కష్టాలు ఉంటాయండి. బయట ఎక్కువగా పనిచేయాలి వాళ్ళు మగవాళ్ళు అయితే. ఆడవాళ్ళు ఇంట్లో ఉండే కొంచెం కష్టమైతే భరించలేమన్నమాట. ఇక్కడ బయట చేసే వాళ్ళు ఇంకెంత కష్టపడతారో ఒకసారి ఆలోచించుకోండి దయచేసి. అలానే ఇక్కడ ఎవరైతే అలా ఇబ్బందులు పడుతున్నారో భయపడకుండా ఇలానే ధైర్యంగా మీకు తెలిసినంత వరకు మీరు పడుతున్న ప్రాబ్లమ్స్ని షేర్ చేయండి అబ్బా. షేర్ చేస్తేనే నలుగురికి తెలుస్తుంది ప్రాబ్లమ్స్ ఏంటనేది. దానివల్ల మనకంటూ ఒక మంచి జరుగుతుంది. మన మన వల్ల ఇంకొంతమందికి మంచి చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మన పడే కష్టాలు కొంతవరకైనా తెలియచేయండి అందరికీ. ఆయనలాగా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. అప్పుడే మీకున్న ప్రాబ్లమ్స్ అందరికీ తెలిసి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. భయపడొద్దు. భయపడకుండా ఇలా ముందడుగు వేస్తేనే మన ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. దయచేసి ఇంకా ఎవరైనా ఇలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉంటే ఇలానే మంచిగా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని అనుకుంటున్నాను. ఆయన అదృష్టం బాగుంది, దేవుడి దయ వల్ల అయితే ఆయన సేఫ్గా ఇండియా వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నారు పంపించడానికి ఇక్కడ ఉన్న కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ వాళ్ళు. ఇండియన్ గవర్నమెంట్ కూడా వెంటనే అదంటే స్పందించడం కూడా నాకు చాలా ఆనందంగా ఉందన్నమాట. ఇలా చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళని ఇంకా కనిపెట్టి అలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరినీ కూడా క్షేమంగా ఇండియా చేర్చాలని ఇండియన్ గవర్నమెంట్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఇంతటితో ముగిస్తున్నాను. నేనేమైనా తప్పు మాట్లాడుంటే నన్ను క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. బాయ్.